సో ఇగో ఇది అట one inch pipe line video, one inch line అనమాట. ఏసీ సంబంధించింది ఇది కూడా లైన్. ఇట్లా వచ్చింది లైన్, ఇట్లా వస్తుంది. ఆ పైననేమో రెండు ఏసీల కనెక్షన్ వచ్చింది, ఇక్కడనేమో రెండు ఏసీల కనెక్షన్ వచ్చింది. ఇట్లా వచ్చింది లైన్. ఇంకో ఇలా ఆ మధ్యలో టీ ఒకటి వచ్చింది, ఆ పైన ఒకటి ఎల్బో వచ్చి అలా కలిసింది. అట్నే ఇగో వీడియో కూడా ఒక టీ వచ్చింది, ఇలా కలిసింది అనమాట. దాని పైన ఒక ఎల్బో. ఈ ఏసీ కింద నుంచి వచ్చింది లైను, ఏసీ కింద నుంచి వచ్చి ఇగో ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్, దీని కింద ఒక ఫార్టీ ఫైవ్ వచ్చి రెయిన్ వాటర్లో కలిసింది అనమాట లైన్ లైను. ఇదొకటి. ఇగో ఇది ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ ఒకటి వచ్చింది లైను సూపర్. ఇది కూడా ఇగో ఇది కూడా మొత్తం కింద పడి పాకురు పాకురు అయిపోయింది. ఇగో ఇట్లా వచ్చింది అనమాట ఈ లైను, పైనుంచి వచ్చింది, పైన ఒక దానికి కలిసింది లైను, పైన ఒక ఎల్బోకి వచ్చింది, కింద ఒక టీ వచ్చింది. ఈ లైన్ ఇట్లే చక్కగా వచ్చింది అనమాట ఇది. ఇగో ఇట్లా వచ్చి దీంట్లో కలిసింది. అయితే మరి డ్రైన్ వాటర్లో అయితే మాకు కలవద్దు, డ్రైన్ పైపులు అయితే మాకు కలవద్దు, కానీ వీళ్ళు కలపమని ఇలా కలిపేసినాము, వాసన వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో నమస్తే దోస్తులు.